ఓకే, ఇది ఎట్లనే పెట్టేసండి శాండ్విచ్కి. ఇంకొక బ్రెడ్ పెడతారు, vegetable పెట్టేసి ఇది Close చేసుకుంటారు.
Okay okay.
Okay,
How many minutes to take?
ఇది కరెక్ట్గా ten to fifteen seconds sir. ఒక సైడ్ టెన్, ఒక సైడ్ ఫైవ్, అంత రెడీ అయిపోయింది. Fifteen seconds is ready. So this colour is white choice sir. ఇంకా కొంచెం కలర్ కావాలంటే ఇంకా కొంచెం టైం పెట్టండి. మెయిన్ పుల్కాలు సార్, పుల్కాలు జొన్న రొట్టి పిండి మాత్రము ఇట్లా పెట్టుకోవాలి. ఓకే, పిండి పెట్టండి, ఇంత రావాలా, ప్రెస్ అండ్ ఓపెన్.
Wow.
ఇది main sir. You turn immediately. ఒక థర్టీ సెకండ్స్, థర్టీ సెకండ్స్లో ఒక టూ టైమ్స్ తిప్పాలి, వేరే ఏం అవసరం లేదు.
Okay
rotimaker demo.
So bubbles వస్తుంది, కాలుతా ఉందండి.
okay fine.
కాలిన తర్వాత అదేలాగా అప్పడాలు. సో నేను మొత్తం డెమో చూపిస్తాను sir. You write your name and address. నాకు ఒక ట్వంటీ మినిట్స్ టైం ఇచ్చుకోండి, కాల్ చేసి వస్తాను. రెండు ఎగ్ ఎత్తి పెట్టండి సార్జీ.
పుల్కా కోసం ఏ- ఇట్లా ఇది వేస్తే పుల్కా లెక్క.
ఇదో సార్, ఇంకా కొంచెం పచ్చిగా ఉంది కదా, కాలిన తర్వాత అట్నే పెట్టండి, వీడియో పెట్టండి, అదే పొంగి బయటకు వచ్చేస్తారు చూడండి.
ఓకే.
అంతే, ఇప్పుడు రెడీ. ఓకేనా? ఇక్కడ చూడండి, కలర్ మీ ఇష్టమే, ఇంత కలర్ చాలు.
ఇది క్లోజ్ చేస్తే ఇంకా ఉబ్బుదా పొంగ?
అవును, ఇప్పుడు క్లోజ్ చేస్తే మీకు ఉబ్బుతుంది.
అదే ఉతుకని అదే పొంగింది.
ఇది వితౌట్ ఆయిల్,
ఇంకా పెడతారు దాంట్లో అట్లానే పొంగిపోతుంది.
ఇది ఆయిల్ ఫ్రీ. అదే పొంగి ఇదేలాగా జొన్న రొట్టి, జొన్న రొట్టి ఇలాగ పొంగితే నాకు ఇంటికాడ డబ్బులు ఇవ్వండి.
వావ్.
జొన్న రొట్టి ఇలాగ రాలేదంటే you don't buy, you cancel that order, you collect the two hundred rupees on the spot. అది మీ.